People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సిరియాను విడిచి పారిపోయిన అధ్యక్షుడు అల్ అసద్. బ్యాలెట్ కోసం పట్టుబట్టిన మర్కద్వాడి గ్రామంలో పవర్. ట్యాంక్ బండ్పై ఎయిర్ షో: ఆకట్టుకున్న వైమానిక విన్యాసాలు. రేవంత్పై హరీశ్ రావు ఘాటు విమర్శలు. పింఛన్ల తనిఖీకి కూటమి ప్రభుత్వం చర్యలు. సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ దేశం విడిచి పారిపోయినట్లు ఇద్దరు ఆర్మీ అధికారులు స్థానిక మీడియాకు ఆదివారం తెలిపారు. ఓ ప్రత్యేక విమానంలో డమాస్కస్ను వీడినట్లు పేర్కొన్నారు. రాజధాని డమాస్కస్ను తమ ఆధీనంలోకి తీసుకున్నామని రెబల్స్ ప్రకటించారు. డమాస్కస్లోని ప్రధాన కూడలిలో వేలాది మంది గుమిగూడి స్వేచ్ఛ అంటూ నినాదాలు చేస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మా వారిని విడిపించి వారి బానిస గొలుసులను తెంపి సెడ్నాయా జైలులో అన్యాయంగా వారిని బంధించిన బానిస యుగం ముగిసిందన్న వార్తను సిరియన్ ప్రజలతో పంచుకుంటామని రెబల్స్ పేర్కొన్నారు. డమాస్కస్లో తుపాకీ కాల్పుల శబ్దం వినిపించిందని, కాల్పులకు గల కారణం తెలియలేదని స్థానికులు తెలిపారు. రెబల్ టెర్రరిస్టులు సెంట్రల్ సిరియాలోని హోమ్స్ నగరాన్ని స్వాధీనం చేసుకున్నారు. వారం రోజుల్లోనే అలెప్పో, హమా నగరాలను ఉగ్రవాదులు స్వాధీనం చేసుకున్నారు. అసద్ ఇరవై నాలుగేళ్ల పాలన ముగిసినట్లు ప్రకటించారు. కాగా సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అస్సాద్ ప్రయాణించిన విమానం కుప్పకూలినట్లు ప్రాచ్య మీడియా చెబుతోంది. రష్యా వెళుతున్నట్లు గుర్తించిన ఈ విమానం ట్రాకర్ నుంచి హఠాత్తుగా అదృశ్యమైంది. ఈ ఘటన విమానం కుప్పకూలిన అనుమానాలను కలిగిస్తోంది. అయితే దీనిపై ఇంకా అధికారిక నిర్ధారణ లభించలేదు. తిరుగుబాటుదారులు డెమాస్కస్ను స్వాధీనం చేసుకున్నారా లేదా అనేది తెలియాల్సి ఉంది.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై ప్రజలలో అసంతృప్తి వ్యక్తమవడంతో ఎన్సీపీ నేత శరద్ పవార్ షోలాపూర్ జిల్లాలోని మర్కద్వాడి గ్రామంలో ఆదివారం పర్యటించారు. ఈ సందర్భంగా పవార్ ఈవీఎం పట్ల వ్యతిరేకతను వ్యక్తం చేసిన గ్రామస్తుల నిరసనల్లో పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ప్రపంచం బ్యాలెట్ల ద్వారా ఎన్నికలు నిర్వహించుకుంటున్నప్పుడు మనం ఎందుకు ఈవీఎంలను ఉపయోగించాలి అని ప్రశ్నించారు. గ్రామస్తులు ఈవీఎంలపై అనుమానాలు వ్యక్తం చేస్తూ బ్యాలెట్ విధానంలో ఎన్నికలు నిర్వహించాలని కోరారు. పవార్ ఈ విషయాన్ని ఎన్నికల కమిషన్, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్లి ఒక తీర్మానం తీసుకువస్తానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఆదివారం ట్యాంక్ బండ్పై ఎయిర్ షో నిర్వహించారు. నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మొదలైన ఈ ఎయిర్ షోలో దాదాపుగా ముప్పై నిమిషాల పాటు వైమానిక విన్యాసాలు ఆకట్టుకున్నాయి. నక్లెస్ రోడ్ హెచ్ఎండిఏ గ్రౌండ్స్లో జరిగిన ఈ కార్యక్రమానికి సందర్శకులు పెద్ద ఎత్తున వచ్చారు. వీకెండ్ కావడంతో నగరవాసులే కాకుండా ఇతర ప్రాంతాల వారు కూడా పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చారు. ఎయిర్ షోకు హీరోయిన్లు మీనాక్షి చౌదరి, అంజలితో పాటు మరికొందరు నటీనటులు కూడా హాజరయ్యారు. అంతేకాకుండా H M D A grounds, handicrafts, food stalls కూడా ఏర్పాటు చేశారు. అనంతరం ఐమాక్స్ గ్రౌండ్లో ప్లాన్ చేసిన Rahul Sipligunj music concept special అట్రాక్షన్గా నిలవనుంది. ఈ కార్యక్రమానికి భారీ స్పందన వస్తుందని అంచనా వేసిన అధికారులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రజా నిరసనలపై ప్రతిపక్షాలపై నిందలు వేయడం అలవాటుగా మార్చుకున్నారని మంత్రి హరీష్ రావు ఆరోపించారు. హైదరాబాద్లో బీఆర్ఎస్ ఛార్జిషీటు విడుదల చేసిన హరీష్ రావు రేవంత్ రెడ్డి దుర్భాషా దురంధరుడు అని ఎద్దేవా చేశారు. వరదలు, నిరుద్యోగం, విద్యార్థుల సమస్యలపై ప్రజా పోరాటాలను ప్రతిపక్షాల కుట్రగా చిత్రీకరించడమే కాకుండా తన అజ్ఞానంతో రాష్ట్రాన్ని నవ్వులపాలు చేస్తున్నారని విమర్శించారు. తెలంగాణ చుట్టూ సముద్రాలున్నాయని, భాక్రానంగల్ ప్రాజెక్టు రాష్ట్రంలో ఉందని రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యానాలు అజ్ఞానానికి అడ్డంగా బయటపెడుతున్నాయని హరీష్ అన్నారు. పదేళ్ల పాలనలో లక్ష అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ రేవంత్ అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ముఖ్యమంత్రిగా మాటల పరిమళాన్ని కాపాడలేకపోవడం దిగజారుడుతనానికి సంకేతమని ఎద్దేవా చేశారు.
డిసెంబర్ తొమ్మిది, పది తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీ చేపట్టనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. దివ్యాంగులు, ఇతర కేటగిరీలో అనర్హులు పింఛన్లు పొందుతున్నారని వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో ఈ చర్యలకు సిద్ధమైంది. తొలి విడతలో గ్రామ, వార్డు సచివాలయ పరిధిలోని లబ్ధిదారుల ఇళ్లకు అధికారుల బృందాలు వెళ్లి వివరాలు సేకరించనున్నారు. పక్క మండలాలకు చెందిన సిబ్బందిని నియమించి ఒక్కో బృందం నలభై పింఛన్లను పరిశీలిస్తుంది. తప్పుడు పత్రాలతో పింఛన్లు పొందుతున్న వారిని గుర్తించి చర్యలు తీసుకోవడం లక్ష్యంగా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.